కరీంనగర్ జిల్లా చొప్పదండి పట్టణంలో ఎక్సైంట్ హైస్కూల్లో ముందస్తు బతుకమ్మ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలో విద్యార్థులు రకరకాల పూలతో బతుకమ్మను తయారు చేసి ఆటపాటలతో సందడి చేశారు. ఈ సందర్భంగా పాఠశాల కరస్పాండెంట్ కె దేవానంద్ మాట్లాడుతూ మన సంస్కృతి సాంప్రదాయాలకు బతుకమ్మ పండుగ ప్రతీక అన్నారు.
My name is K. Devanand. I am the correspondent of Excellent English Medium High School. Today we are celebrating Bathukamma celebrations. Since last twenty years onwards, we are celebrating Indian traditional and religious festivals. All the students, teachers and parents participating and enjoying a lot. We have excellent staff. They can teach very well and take care of all the students. Thank you. Wish you happy Dasara.
ఈరోజు మా పాఠశాలలో ఈరోజు మా పాఠశాలలో ముందస్తుగానే బతుకమ్మ
ఇంకా గట్టిగా.
సంబరాలు చేసుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. పిల్లలు ఎంతో డిసిప్లిన్గా మంచిగా బతుకమ్మలు పేర్చి మంచిగా మేడమ్స్ కూడా మంచిగా వారికి సపోర్ట్గా ఉండి ఇలా సంబరాలు చేసుకోవడం మా ప్రిన్సిపల్ సార్ గారి ఆధ్వర్యంలో చాలా ఆనందంగా అనిపిస్తుంది. అందరికీ ముందుగా బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు.
పేరు.
నా పేరు అంకిత. నేను ఎక్సలెంట్ హై స్కూల్లో.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.